చెరువు భూముల ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ఆక్రమణలకు పాల్పడ్డ వారు ఎంతటి వారైనా వదలడం లేదు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటికి కూడా కూల్చివేతల నోటీసులు అంటించారు. మాదాపూర్లోని అమర్ కోఆపరేటివ్ సొసైటీలో యనుమల తిరుపతి రెడ్డి నివాసం ఉంటున్న ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లుగా గుర్తించి నోటీసులు అంటించారు అధికారులు. చెరువు భూముల ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. ఆక్రమణలకు పాల్పడ్డవారు ఎంతటి వారైనా వదలడం లేదు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటికి కూడా కూల్చివేతల నోటీసులు అంటించారు. మాదాపూర్లోని అమర్ కోఆపరేటివ్ సొసైటీలో యనుమల తిరుపతి రెడ్డి నివాసం ఉంటున్న ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లుగా గుర్తించి నోటీసులు అంటించారు అధికారులు.
చెరువు భూముల ఆక్రమణలపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాపం ఉక్కుపాదం మోపుతుంది. ఆక్రమణలకు పాల్పడ్డ వారు ఎంతటి వారైనా వదలడం లేదు. తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటికి కూడా కూల్చివేతల నోటీసులు అంటించారు. మాదాపూర్లోని అమర్ కోఆపరేటివ్ సొసైటీలో యనుమల తిరుపతి రెడ్డి నివాసం ఉంటున్న ఇల్లు దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు. సారీ ఉన్నట్లుగా గుర్తించి నోటీసులు అంటించారు అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
దుర్గం చెరువు పరిసర నిర్మాణాలపై రెవెన్యూ శాఖ అధికారులు ఫోకస్ పెట్టడం జరిగింది. ఆ చెరువు నిర్మాణాలపై ఏవైతే ఉన్నాయో ఇక్కడ నిర్మించినటువంటి నిర్మాణాలపై కూడా భవన నిర్మాణాలు, సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా ఇక్కడ భారీ నిర్మాణాలు ఏర్పడడంతో అంటే మనం చూసుకోవచ్చు ఇక్కడ దుర్గం చెరువు విస్తీర్ణంలో ఉంటుంది. ఈ వంద ఎకరాల విస్తీర్ణంలో కూడా దాదాపుగా ఎనభై నాలుగు ఎకరాలు కూడా పూర్తిగా ఎఫ్టీఎల్లో ఉంది కాబట్టి ఈ నిర్మాణాలన్నిటికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇటు శేర్లింగంపల్లి తహసీల్దార్ కూడా ఇక్కడికి వచ్చి ఇంటింటికి కూడా ఎఫ్ అనేది ఒక లెటర్ ఇంటి పైన వేసి వెళ్ళడం, ఇంట్లో కూడా చూసుకోవచ్చు. అపార్ట్మెంట్స్ కి ఆ గేటు బయట కూడా ఎఫ్ అంటే ఎఫ్టిఎల్, ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది. దుర్గం చెరువుకి అతి సమీపంలో ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది కాబట్టి ఇది అక్రమంగా నిర్మించారని చెప్పేసి ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఇటు అధికారులు చెప్పడంతో ఇటు కాలనీ వాసులు కూడా అందరూ ఇక్కడికి చేరుకొని ఇది మేము దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కొనుక్కున్నాము, ఇది ప్రభుత్వ పట్టా భూమిగా మేము ఇది ప్రభుత్వ భూమి కాదు, పట్టా కింద మేము ప్రైవేట్ ల్యాండ్ గా మేము చేసుకున్నామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నారు. అయితే ఇది ఎఫ్టిఎల్ జోన్ లో నిర్మాణాలు నిర్మాణాలు ఉన్నట్లు కూడా ఇటు అధికారులు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ కాలనీ వాసులు మాత్రం ఇది మేము పట్టా భూమి లెక్క మార్చుకున్నాము, ఇది మా భూమి అని మేము ఎక్కడి నుంచి మేము చాలా సంవత్సరాల క్రితం కూడా ఇక్కడ నిర్మాణాలు నిర్మించుకున్నాము, ఇక్కడ సడన్ గా వచ్చి ఎఫ్టిఎల్ అని చెప్తే మేము ఏం చేయాలని చెప్పేసి కూడా కొంతమంది బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ దాదాపుగా కొన్ని ఇండ్లు చాలా మంది కూడా ఆ ఇండ్ల నిర్మాణాలు కూడా చేపట్టుకున్నారు. అయితే రెండు వందల నాలుగు ఇండ్లకు మాత్రం నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులు కూడా ముప్పై ముప్పై రోజులు టైం ఇవ్వడం జరిగింది. ఆ ముప్పై రోజుల్లో కూడా నోటీసులు ఇచ్చిన తర్వాత ఇది కూల్చివేయడం జరుగుతుందని చెప్పేసి ఇటు శేర్లింగంపల్లి తహసీల్దార్ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ అసోసియేషన్ కమిటీ మెంబర్స్ అందరు కూడా మీడియా ముందు వెల వెలబుచ్చుకున్నది ఏంటంటే చాలా రోజుల నుంచి కూడా మేము ఇక్కడ ఉంటున్నాము అని చెప్తున్నారు. అయితే చాలా కాలనీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, Nectar colony, doctors colony, Amar cooperative society, Kavuri hills లోని కొన్ని నివాసాలకైతే ఇక్కడ నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి దుర్గం చెరువు సమీప ప్రాంతాల వాసులైతే మొత్తం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే ఇక్కడ కేబుల్ బ్రిడ్జ్ కట్టింది, చూసుకోవచ్చు కూడా కేబుల్ బ్రిడ్జ్ కూడా అతి సమీపంలోనే మనకు కనిపిస్తుంది. అందరం కూడా ఇక్కడ చెప్తున్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో కాలనీ వాసులు అయితే రిటైర్డ్ అయిన వాళ్ళం ఉన్నాము, అమర్ కోఆపరేటివ్ సొసైటీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ అనుమతులు కూడా ఉన్నాయి మా దగ్గర, జిహెచ్ఎంసీ అనుమతులు కూడా తీసుకొని ఇల్లు కట్టుకున్నాము. ఇప్పటికి ఇప్పటికే చాలా నోటీసులు కూడా వచ్చాయి, పలువురు కోర్టును కూడా ఆశ్రయించారని చెప్తున్నారు. అలాగే కోర్టు సైతం కూడా నోటీసులను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే వీళ్ళు చెప్తున్నటువంటి ప్రకారం అయితే రెండు వేల పద్దెనిమిదిలో హై పవర్ కమిటీ ఇది ఎఫ్టీఎల్లోకి రాదు అని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి అయితే ఇల్లు నిర్మించుకున్నాము. మొత్తం ఐదు కాలనీలు కూడా ఇక్కడ ఉన్నాయి. అది అమర్ కోఆపరేటివ్, అలాగే Brindavan colony, Kavuri hills, doctors colony, అలాగే నెక్టర్ గార్డెన్. ఇప్పుడు ఈ ప్రభుత్వం అశాస్త్రీయంగా వచ్చి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ నోటీసులను ఏ రకంగా స్వీకరించాలని చెప్పేసి కొందరు ప్రశ్నార్థకంగా కూడా మనకు మిగులుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే హైడ్రా దూకుడు పెంచుతుంది. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో, ఎక్కడైతే చెరువులు, నాలాలు, కబ్జాలు ఎక్కడైతే భూ ఆక్రమణ చేసి నిర్మిస్తున్నారో, కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటన్నిటిపైన కూడా ఫుల్గా ఫోకస్ పెట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వ భూమిలో పట్టా ల్యాండ్గా చాలా మంది కూడా పట్టా ల్యాండ్గా తీసుకొని ప్రభుత్వ అధికారులతో సైన్స్ చేసి ఇటు ఎన్ఓసి, జిహెచ్ఎంసీ అధికారుల నుంచి కూడా పర్మిషన్ తీసుకున్నామంటూ కూడా చాలా పేపర్స్ కూడా చూపిస్తున్నారు. చాలా వాటిని కూడా ఎలాంటి పరిధిలోకి కూడా తీసుకోము, ఎందుకంటే అది ప్రభుత్వ భూమి, అంటే అది చెరువు కింద పనికొస్తే చాలు, మేము అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ చెరువు అది మాత్రమే చూస్తాము. అలా ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇటు ఏవి రంగనాథ్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ దుర్గం చెరువుకి పరిసర ప్రాంతమైనటువంటి ఇక్కడ ఈ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఈ కాలనీస్ ఎనభై నాలుగు ఎకరాల్లో నిర్మించినటువంటి మళ్ళీ ఈ కాలనీస్ ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే రెవెన్యూ అధికారులు నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఏ రకంగా ఆ చేరుతుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా మంది బాధితులు కూడా ఎప్పటి నుంచో ఇక్కడ ఇళ్ల నిర్మాణం చేస్తూ స్థిర నివాసం కొనసాగిస్తూ ఉంటారు. మరి ఇది ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నప్పుడు మేము ఆల్రెడీ మేము చాలా మంది కూడా ఇక్కడ నివసిస్తూ ఉంటాము. మా ఫ్యామిలీస్ మొత్తం కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా స్థిర నివాసం చేస్తున్నాము. ఇప్పుడు వచ్చి ప్రభుత్వ భూమి అంటే మేము ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో మేము కోర్టుకు వెళ్తాము, కోర్టుకు వెళ్ళి మేము స్టే తెచ్చుకుంటామని చెప్పేసి కూడా కొందరు బాధితులు వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వెంకట్తో లహరి, inews, Hyderabad.